హలో అండి, అందరికీ నమస్కారం. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం కలిమి-లేమి అనే 25 ఏళ్ల నాటి చందమామ కథని చెప్పుకుందాం. అనగనగా ఒక ఊళ్ళో ధనగుప్తుడనే వ్యాపారి ఉండేవాడు. అతడు తన జీవితమంతా విరామం అంటూ లేకుండా ధనార్జనలోనే గడిపి లెక్కలేనంత డబ్బు సంపాదించాడు. బంధుమిత్రులలో సమర్థవంతుడైన వ్యాపారి అని, గొప్ప ధనవంతుడని పేరు తెచ్చుకున్నాడు. అతడు వృద్ధాప్యంలో పక్షవాతంతో మంచాన పడి, నా జీవితమంతా కేవలం డబ్బు సంపాదనలోనే గడిచిపోయింది. నా సంపాదనతో ఇతరులకు ఉపయోగపడే ఒక్క మంచి పని చెయ్యలేదు అని పశ్చాత్తాపపడ్డాడు. ఇలా అనుకుని అతడు తన కొడుకైన శ్రీగుప్తుణ్ణి పిలిచి, నాయనా, నా జీవితంలో ప్రజోపయోగమైన పని ఒక్కటీ చెయ్యలేదు. నువ్వు నీ అవసరాలకు సరిపడా డబ్బు ఉంచుకుని కొంత డబ్బుతో ఒక ధర్మశాల కట్టించు అని చెప్పి కన్నుమూశాడు. తండ్రి అంత్యక్రియలు పూర్తి కాగానే శ్రీగుప్తుడు వ్యాపారంలో మునిగిపోయాడు. ఆ సంవత్సరం అతనికి బాగా లాభం వచ్చింది. అతనికి తండ్రి చనిపోతూ చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. ఈ సంవత్సరం అయితే ఎంతో కొంత లాభాలు వచ్చాయి. వచ్చే సంవత్సరం నష్టం రావచ్చు, లేదా ఇంకా ఖర్చులు పెరగవచ్చు. ఎవరు చూశారు? పై సంవత్సరం ఇంకా లాభాలు వస్తే ధర్మశాల కట్టిస్తాను అని అతడు అనుకున్నాడు. మరుసటి సంవత్సరం కూడా అతనికి అమితంగా లాభాలు వచ్చాయి. అయినా అతనికి తృప్తి కలగలేదు. అతను ధర్మశాల నిర్మాణం మళ్ళీ వాయిదా వేశాడు. ఇలా కొన్నేళ్లు గడిచిపోయాయి. ఒకరోజు రాత్రి శ్రీగుప్తుడు చాలా పొద్దుపోయే వరకు ఏవో లెక్కలు చూసుకుంటూ మేలుకుని ఉన్నాడు. అప్పుడు ఎవరో బాధతో మూలుగుతూ అతని ఇంటి ముందున్న అరుగు మీదికి వచ్చి కూర్చున్నారు. శ్రీగుప్తుడు కిటికీలో నుంచి చూస్తే ఒక ముసలి గుడ్డి బిచ్చగాడు అరుగు మీద కూర్చుని తాను పెట్టిన సత్తుగిన్నెను జోలెను తడుముకుంటూ దగ్గరకు తీసుకోవటం కనిపించింది. ఇంతలో అరుగు దగ్గరికి కుంటుకుంటూ మరొక బిచ్చగాడు వచ్చి, చింపిరయ్యా, ఎందుకు అలా తెగ మూలుగుతున్నావు? నీకు ఏమైంది అని అడిగాడు. చింపిరయ్య ఎంతో బాధతో, నువ్వా నారాయుడు? ఏం చెప్పమంటావు? గుడ్డి వెధవని.
ఉదయం అడుక్కుంటూ వస్తుంటే కాలిలో ఇంత మేకు దిగబడింది. మేకు తీశాను గాని కాలు వాచిపోయింది. ఉన్న చోటి నుంచి అడుగు కదల్చలేకపోయాను. పట్టెడు మెతుకులు కూడా దొరకలేదు. ఒక పక్క కాలి బాధ, ఇంకో పక్క ఆకలి బాధ చంపేస్తున్నాయనుకో అన్నాడు. నారాయుడు చింపిరయ్య కాలు వంక పరిశీలనగా చూశాడు. అది బాగా వాచిపోయి ఉన్నది. నారాయుడు తన సంచిలో నుంచి గిన్నె తీస్తూ, నీ కాలి బాధ తగ్గించడం నా వల్ల కాదు గాని ముందు ఈ అన్నం తిను, కాలి సంగతి తర్వాత చూద్దాం అంటూ తన గిన్నెను గుడ్డివాడికి ఇచ్చాడు. నువ్వు తిన్నావా? అడుక్కున్నదంతా నాకే పెట్టేస్తున్నావా అన్నాడు చింపిరయ్య సత్తు గిన్నెలోకి చేయి పెట్టి తడుముతూ. ఇద్దరికీ సమానంగా పంచానులే, నా వంతు నీ గిన్నెలోకి తీసుకున్నాను అన్నాడు నారాయుడు రెండు మెతుకులు తీసి ముసలివాడి గిన్నెలో వేసి తాను తీసుకుంటూ. ఇదంతా కిటికీలో నుంచి చూస్తున్న శ్రీగుప్తుడికి కనువిప్పు కలిగింది. తనకున్న దానిలో కొంత పంచి ఇచ్చిన నారాయుడిది నిజమైన కలిమి, ఎవరికీ ఏమీ ఇవ్వలేని తనది లేమి, నిజమైన లేమి అనిపించింది అతనికి. ఆ రాత్రి శ్రీగుప్తుడు ఆ బిచ్చగాళ్ళిద్దరికీ ఆశ్రయమిచ్చి మర్నాడు ఉదయం వైద్యుణ్ణి పిలిపించి చింపిరయ్య కాలుకు చికిత్స చేయించాడు. అంతేకాదు, ఆ రోజే తన తండ్రి కోరిన ధర్మశాల నిర్మాణం పని ప్రారంభించాడు. ఆ తర్వాత అతని సంపాదనలో కొంత భాగం దానధర్మాలకు వినియోగించాడు. ఇదండి కలిమి-లేమి అనే 25 ఏళ్ల నాటి చందమామ కథ. ఇప్పుడు మరో కథని కూడా మనం చెప్పుకుందాం. పెన్నిధి అనే చిన్న కథని చెప్పుకుందాం. తాళాలు బాగుచేసి జీవించే వెంకప్ప కొడుకు రామప్ప తెలివైనవాడే గాని పరమ సోమరి. తండ్రి ఎంత చెప్పినా పని నేర్చుకునేవాడే కాదు. అదే ఆయనకు తీరని విచారంగా ఉండేది. వెంకప్పకు వృద్ధాప్యం పైబడి మంచం పట్టాడు. ఆయనకు అవసాన దశ సమీపించింది. ఆయన ఒకనాడు కొడుకును దగ్గరికి పిలిచి, నాయనా, మన భూషాణం పెట్టె తాళం పాత తాళాల్లో ఎక్కడో కలిసిపోయింది. నేను ఎంత వెతికినా దొరకలేదు. మీ తాత ముత్తాతలు దాచిపెట్టిన ఎంతో విలువైన సంపద ఆ పెట్టెలో ఉంది. ఎవ్వరికీ తెలియనీయక నువ్వు దాని తాళం చెవి కోసం ప్రయత్నించు. ఎలాగైనా మారు తాళంతోనైనా దాన్ని తెరిచి సుఖపడు.
తాళాన్ని పగలగొట్టే పని మాత్రం చెయ్యొద్దు అని చెప్పి కన్నుమూశాడు. రామప్ప భోషాణం తాళం తెరవాలని పాత తాళం చెవులతో ప్రయత్నించాడు. వీలు పడలేదు. మారుతాళాలు చేసి తాళం కప్ప తెరవాలని చూశాడు. సాధ్యపడలేదు. తాళాలు తెరిచే పనిలో అతనికున్న ప్రావీణ్యం చాలలేదని అతనికి అర్థమైంది. అతను ఆ పనిని శ్రద్ధగా నేర్చుకున్నాడు. కొంతకాలానికి తాళాలు తెరిచే పని ఎంతో బాగా నేర్చుకున్నాడు. ఈ పనిలో రాత్రింబగళ్ళు కొట్లోనే గడపసాగాడు. ఆ సమయంలో కొందరు వచ్చి తమ తాళాలు బాగు చేయించుకుని రుణమో పణమో ఇచ్చి వెళ్ళేవారు. కొద్ది కాలానికి రామప్ప ఒక మారుతాళం తయారు చేసి దానితో ఆ పెట్టె తెరవగలిగాడు. పరమానందంతో పెట్టె తెరిచిన అతడికి అందులో పాత ఇనప సామాను, తండ్రి దస్తూరీతో ఉన్న ఓ తాళపత్రం తప్ప మరేదీ కనిపించలేదు. ఆ తాళపత్రంలో, నాయనా, ఈ పెట్టె తెరవగలిగే తాళం చెవి చేసే నాటికి నువ్వు మంచి పనివాడివి అయి ఉంటావని భావిస్తున్నాను. ఆ రోజుకు నేను ప్రాణాలతో ఉండను. నీ బద్ధకాన్ని పోగొట్టడానికి నాకు ఇంతకంటే మంచి మార్గం కనిపించలేదు. కష్టపడి జీవించడమే మనిషికి నిజమైన పెన్నిధి. అదే శాశ్వతమైనది అని ఉండడం చదివి తండ్రికి తనపై గల ప్రేమను తలుచుకున్న రామప్ప కళ్ళ నుంచి ఆనంద బాష్పాలు రాలాయి. ఇదండి పెన్నిధి అనే కథ. ఈ రెండు కథలు గనక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చెయ్యండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి ఈనాటి కథలు.